లేడీ పవర్ స్టార్ గా సౌత్ లో ఎంతో మంచి ఇమేజ్ తెచ్చుకున్న Sai Pallavi తల్లిదండ్రులు వాళ్ళు కాదా? నిజంగానే Sai Pallavi ని దత్తత తీసుకున్నారా? మరి Sai Pallavi అసలు తల్లిదండ్రులు ఎవరు అనే నమ్మలేని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. Sai Pallavi మలయాళ ప్రేమం సినిమాతో తన నటనతో అదరకొట్టి తెలుగులో వరుణ్ తేజ్ తో ఫిదా మూవీలో మొదటిసారి పల్లెటూరి పిల్లగా తన నటనతో ఎంతో మందిని ఆకట్టుకొని తెలుగు సినీ ప్రియుల గుండెల్లో భానుమతిగా ముద్ర వేసుకుంది. అలాంటి ఈ ముద్దుగుమ్మ ప్రస్తుతం నాగ చైతన్య హీరోగా వస్తున్న తండేల్ మూవీలో, అలాగే కోలీవుడ్ లో శివ కార్తికేయన్ సరసన మరో మూవీలో చేస్తుంది. అలాగే బాలీవుడ్ స్టార్ హీరో రణబీర్ కపూర్ తో కలిసి రామాయణం సినిమాలో సీతగా నటిస్తుందని ఇప్పటికే నెట్టింట్లో టాక్ వైరల్ అవుతున్న సంగతి మనకు తెలిసిందే. ఇక ఈ సినిమాలు మాత్రమే కాకుండా నవీన్ పోలీతో మాలీవుడ్ లో కూడా ఒక సినిమా చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక ఇదంతా పక్కన పెడితే Sai Pallavi రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో పాల్గొని మాట్లాడిన మాటలు నెట్టింట తెగ వైరల్ గా మారాయి. ఇక Sai Pallavi కి సంబంధించిన ఆ వీడియోలో ఏముందంటే, Sai Pallavi రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో పాల్గొని తన బాల్యం గురించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు బయటపెట్టింది. ఆమె మాట్లాడుతూ, చిన్నప్పుడు నేను మా పేరెంట్స్ ని చాలా వింత వింత ప్రశ్నలు అడిగి విసిగించేదాన్ని. ఇక ఒకానొక సమయంలో అయితే మా అమ్మా నాన్న ఎందుకు అలా డస్కీ స్కిన్ తో ఉన్నారు, నేనెందుకు ఇలా తెల్లగా ఉన్నాను అనే డౌట్ నాకు వచ్చింది. దాంతో ఆ డౌట్ క్లారిఫై చేసుకోవడానికి మా పేరెంట్స్ ని డైరెక్ట్ గా వెళ్ళి, అమ్మా నేను మీకు పుట్టలేదా, నన్ను దత్తత తీసుకున్నారా, ఎందుకు మీ కలర్ అలా ఉంది, నా కలర్ ఇలా ఉంది అని అడిగాను. దానికి మా పేరెంట్స్ ఒక నవ్వు నవ్వి, అలాంటిదేమీ లేదమ్మా, నువ్వు చెల్లి మీ ఇద్దరు మాకే పుట్టారు, స్కిన్ టోన్ అలా వచ్చింది అంతే అని చెప్పారు. ఇక ఇవే కాకుండా నేను చిన్నతనంలో ఎన్నో వింత ప్రశ్నలు అడుగుతూ మా వాళ్ళని విసిగించేదాన్ని అంటూ Sai Pallavi ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. ప్రస్తుతం Sai Pallavi కి సంబంధించిన ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇక Sai Pallavi నటించిన సినిమాల్లో మీకు నచ్చిన సినిమా ఏదో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.